హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు టమాటా కూర ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ అయితే చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీ అయిన ఈ టమాటో కూరని ఎలా చేయాలో చూపెడతా, చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా అయితే ఉడికించిన కోడిగుడ్లు అయితే తీసుకోవాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకుంది. ఉడికించిన కోడిగుడ్లు, టమాటాలు 3, 2 ఉల్లిగడ్డలు, 4-5 పచ్చిమిరపకాయలు. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఒక గిన్నె అయితే పెట్టుకోవాలండి. బౌల్ పెట్టుకొని ఇందులో 2.5 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. మనం చేసుకునేది కొంచెం నాన్ వెజ్ టైప్ కాబట్టి కొంచెం కోడిగుడ్ల కర్రీకి ఆయిల్ ఎక్కువనే ఉండాలి. అందుకనే హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువ పోసుకున్నాను. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హోల్ గరం మసాలా, 2 ఇలాచీలు, రెండు లేదా 3 లవంగాలు, కొంచెం అంత సాజీర వేసుకుని ఇవి కొంచెం వేగాక ఇందులోకి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇవి ఇలా వేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు వేసుకుంటే మనకు ఉల్లిగడ్డలు అనేటివి జల్దీ ఉడుకుతవి, మాడిపోకుండా మంచిగా ఉడుకుతాయి అన్నట్టు. ఇలా ఉప్పు వేసుకున్నాక ఇలా కలుపుకొని ఇంకా మూత పెట్టుకోవాలి. కలుపుకొని అయితే మూత పెట్టుకోవాలండి. ఒక 2 లేదా 3 నిమిషాల పాటు ఈ ఉల్లిగడ్డల్ని ఉడకనివ్వాలి. చూడండి, మధ్య మధ్యలో అయితే మూత తీస్తే అయితే కలుపుకోవాలి, లేకపోతే మనకు ఉల్లిగడ్డలు అనేటివి జల్దీ ఉడికి మాడిపోయే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో అయితే చెక్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఉల్లిగడ్డలు అయితే ఇలా ఉడికినాయి కదా. ఇలా ఉడికాక ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు పావు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అంటే స్పూన్ బట్టి నేను పసుపు అయితే చెప్తున్నాను. కొంచెం అంత పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడు కారపొడి 1.5 టేబుల్ స్పూన్ అయితే కొంచెం కోడిగుడ్ల కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువనే వేసాను. అలాగే పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలన్నట్టు. ఓకేనా, బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ కారం బాగా వేగుతుందండి.
కారము, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మంచి నూనెలో ఫ్రై అయ్యాక మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఇందులో వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుంటే మనకు టమాటాలు బాగా ఉడకాలండి. గుజ్జు గుజ్జు అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీసుకుంటూ అయితే ఈ టమాటాని అయితే మంచిగా ఉడికించుకుంటున్నాను. మీరు కూడా
టమాటా అయితే మనకు మంచిగా ఉడికిందండి. ఉడికినాక ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇందులోకి ఎసరైతే పోసుకుందాము. కొంచెం లూజుగానే చేస్తున్నాను. ఒక పావు లీటర్ వరకు ఎసరైతే పోసుకోవాలి. ఈ ఎసరు పోసుకున్నాక కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇంక ఇంతలో మనము ఎగ్స్ని అయితే హాఫ్ హాఫ్ అయితే చేసుకుంటున్నాను. నేనైతే రౌండ్గా అయితే కట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఓకేనా? మధ్యలోకి రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను. ఇలా ఎగ్స్ని కట్ చేసుకున్నాక ఇంకా మూత తీసి మళ్ళీ ఒకసారి టమాటా ఎగ్ కర్రీని ఒకసారి కలుపుకున్నాక ఇందులోకి ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం కలిసిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఇంకా ఎగ్స్ని అయితే వేసుకోవాలి. ఇలా ఎగ్స్ని వేసుకున్నాక ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఈ ఎసరు దగ్గర పడే వరకు, చిక్కపడే వరకు ఈ కూరనైతే ఉడికించుకోవాలండి. చూడండి, మనకు ఆయిల్ పైకి అయితే తేలింది. కూర కర్రీ అయితే కొంచెం దగ్గర పడింది కదా. ఇలా దగ్గర పడినాక కొంచెం అంతా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఎగ్ టమాటా కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.